అధిక పోషక విలువలు కలిగిన రత్న చొడి బహురూపి సాగు విధానాల గురించి రైతు పండ్ల పోచయ్య గారితో ఇంటర్వ్యూ చూడండి.
తప్ప మనం కానీ.
నమస్తే, నేను పడాల గౌతమ్. ఇప్పుడు చూస్తున్న వరి ఇది రత్న చొడి, దేశీ రకము రత్న చొడి. దీనిని ఇక్కడ చెంగోల్ గ్రామం, తాండూరు మండలంలో రైతు, మీ పేరు చెప్పండి, మీ పూర్తి పేరు చెప్పండి.
పోచయ్య సార్, పండ్ల పోచయ్య.
ఉన్న పోచయ్య. ఇది ఎన్ని రోజులైందండి ఇది పెట్టేసి?
ఇది 102 డేస్ అవుతుంది, 100 ఈ రోజు వరకు.
ఈరోజు వరకు. వెరైటీ
ఇది రత్న చొడి,
విత్తనం ఎక్కడ తెచ్చారు మీరు?
విజయరామ్ సార్ దగ్గర సార్.
విజయరామ్ గారి దగ్గర.
అవును సార్.
అంటే ఎన్ని రోజులకు నాటేశారు నారు పోసి?
ఇది నారు పోసిన 15 నుంచి 18 రోజుల మధ్యలోనే పెట్టేసాను సార్. నారు పోసిన తర్వాత బీజామృతంతో విత్తన శుద్ధి చేసి దాని తర్వాత నారు పోసి మొలకమండ కట్టి నారు పోసి 15 రోజుల తర్వాత పెట్టడం జరిగింది. మధ్యలో కొంచెం అగ్గితే ఇది జింక్ లోపం వల్ల ఇదైతే మన ఏకలవ్య ఫౌండేషన్ గౌతమ్ సార్ అని ఆ సారు సలహా మేరకు మన మొలకల ద్రవం కొట్టాను.
ఏం మొలకలు?
వడ్లు గోధుమలు నానబెట్టి మొలకమండ కట్టి దాన్ని గ్రైండర్కి వేసి 200 డ్రమ్ములు కలిపి నీటిలో కలిపి పిచికారీ చేశాను. ఆ జింక్ లోపం అనేది పోయింది. తర్వాత ఏపుగా ఇలా పెరిగిపోయింది.
అంటే
అప్పటి నుంచి ఎలాంటి తెగుళ్ళు ఏం రాలే. మధ్యలో మధ్యలో జీవామృతం
ఎన్ని ఎన్ని కిలోలు వాడారు మీరు?
3-3 కిలోలు సార్. 3 కిలోల వడ్లు, 3 కిలోల గోధుమలు.
తర్వాత జీవామృతం ఎన్ని రోజులకు ఒకసారి వాడుతున్నారు?
జీవామృతం స్టార్టింగ్లో ఒక 2 నెలలు 10 డేస్కి ఒకసారి ఇచ్చాను. తర్వాత 15 డేస్కి ఒకసారి ఇస్తున్నాను ఇప్పుడు అప్పుడప్పుడు.
అంటే స్ప్రే చేస్తున్నారా, భూమిలో పారిస్తున్నారా?
భూమిలో వారిస్తున్నాను, పైన స్ప్రే గిన చేస్తున్నాను.
ప్రతి 10 రోజులకు ఒకసారి.
ప్రతి 10, 15, 20 ఈ మధ్యలో 15-20 రోజులు అవుతుంది. స్టార్టింగ్లో అయితే 10-15 రోజులకు ఒకసారి చేశాను.
ఇప్పుడు కింద అజోల్లా ఉన్నట్టుంది కదా, ఈ అజోల్లా ఎప్పుడు వేశారు మీరు ఇందులో?
అజోలా స్టార్టింగ్ నారు పెట్టిన ఒక 20 రోజుల తర్వాత వేసాను.
నారు పెట్టినా 20 రోజులకు.
అవును సార్.
అంటే ఎకరాకి ఎన్ని కిలోలు వాడింది ఇది?
అది అజోలా కొంచెం తెచ్చుకున్నాను. తెచ్చుకుంటే అది అంతా స్ప్రెడ్ అయిపోయింది, చాలా ఎక్కువ అయిపోయింది. కొద్దిగా తెచ్చాను.
ఇప్పుడు ఇది ఎన్ని ఎన్ని పిలకలు ఉన్నాయండి ఇది? ఒకసారి మీరు లోపల దిగండి.
ఒక
ఇది 6 ఫీట్ల పైన ఉందండి. ఇది రత్న చొడి వెరైటీ, 6 ఫీట్ల పైన ఉంది.
అవును
మీరు అక్కడ నిల్చొని, మీరు కూడా అక్కడ నిల్చుంటే
కర్రా కర్రా కర్ర.
గిట రావులా
6 ఫీట్ల పైన వస్తూ ఉంది.
సర్దానా
బాగున్నది.
సరదా.
ఇది ఒకసారి లెక్క పెట్టండి. ఇది పిలకలు చూస్తా ఎన్ని ఉన్నాయో
అవును ఇట్లా
ఒక్కొక్కటి లెక్క పెట్టి కౌంట్ చేయి.
కౌంట్ చేయి ఒక్క నిమిషం. అట్లా కాదు, అట్లా కాదు. ఇక్కడ 3 4 5 6 7 8 9 10 11 12 13 13 14 15 20 21 20 22 27 28 29 30 31 32 33 34
27 ఉన్నాయి నా దగ్గర. 17 17 27 ఉన్నాయి సార్. 30
35, 36,
35 36 37 38 39 40 41
పోతులేదు
42,
42 43 44 45 46 47
తింటే చాలా బలం ఉంటుంది. బలం వస్తలేవా?
40, 49.
48 49 49.
ఎంత ధాన్యం అంటే నువ్వు తింటే వరకు
యావరేజ్గా 49 ఉన్నాయి. 70 వరకు ఉన్నాయి హైయెస్ట్,
ఎక్కువలో ఎక్కువ 70 వరకు ఉన్నాయి.
70 వరకు ఉన్నాయి.
70 వరకు ఉన్నాయి.
ఇది 49.
నా ఇది 49 ఉన్నది.
అంటే యావరేజ్లో చూసుకున్నప్పుడు ఎంత 40-45 వస్తుందా?
35 నుంచి 40 నుంచి 70 అబ 70 70
70 ఎక్కువలో ఎక్కువ 70 పిలకలు ఉన్నాయి. యావరేజ్లో చూసుకున్నట్టయితే మనకు 40 వరకు వస్తాయి అన్నట్టు.
35 40 ఉన్నాయి. అవును సార్.
ఈ గింజలు లెక్క పెట్టారా?
గింజలు లెక్క పెట్టలేదు సార్.
Okay okay. ఇప్పుడు 102 రోజులు, 102 రోజులు.
అవును సార్.
ఇక దీనికి వాడింది మాత్రం జీవామృతం, మొలకల ద్రావణం, గోధుమలు వడ్ల మొలకల ద్రావణం.
జీవామృతం, మొలకల ద్రవం, గోధుమలు అంతే సార్.
ఇప్పుడు ఆవు మూత్రం గిట్ల ఇస్తున్నారా?
ఆవు మూత్రం అదే జీవామృతం చేసే ఇస్తున్నాను, విడిగా ఎప్పుడు ఇవ్వలే.
అంత విడిగా లేదు. ఇప్పుడు
ఇది దశపర్ణి కషాయం తయారు చేశాను ఒకసారి, వాడాను సార్.
వాడారా అది?
2 సార్లు కొట్టాను.
అంటే ఏమైనా పురుగు వచ్చిందా మామూలుగా?
పురుగు ఏం లేదు, మామూలుగా ముందు జాగ్రత్తతోనే కొట్టాను దాన్ని.
ఇంకేమైనా తెగుళ్ళు గిట్లా ఏం?
తెగుళ్ళు ఏం లేదు. స్టార్టింగ్లో భయపడిన జింక్ లోపం అని అది గౌతమ్ సార్ చెప్తే దాన్ని మొలకల ద్రవం కొట్టే వరకు క్యూర్ అయిపోయింది. అప్పటి నుంచి ఏం భయం లేకుండా ఏపుగా మంచిగా పెరిగిపోయింది. అది జీవామృతం ఇచ్చుకుంటూ వచ్చిన అక్కడి నుంచి.
ఇది ఎంతెంత దూరం నాటారు మొక్కలు?
ఇది 2 ఫీట్లు సార్, ఇంకో 2 ఫీట్లు ఉంటుంది.
మొక్కకు మొక్కకు మధ్యన?
మొక్కకు మొక్కకు 2 ఫీట్లు.
అచ్చా,
ఇటు ఇట్లా 2 ఫీట్లు, ఇట్లా 2 ఫీట్లు.
19 రోజులు, 15-19 రోజుల మధ్యన
18 రోజుల లోపల నాటుకోవాలి. నేను 16 రోజులకు నాటాను.
16 రోజులకు నాటేశారు. ఎన్ని కిలోల విత్తనం పట్టింది మీకు
ఇది 12 గుంటలు ఉంటుంది, ఒక పావు కేజీ అంతే. అది ఒక విజయరామ్ దగ్గర, విజయరామ్ సార్ పద్ధతిలోనే నాటేసిన స్టార్టింగ్.
విజయరామ్ గారి దగ్గర? ఓకే ఓకే, మంచిది.
ఎంత రావచ్చు అనుకుంటారు మీ అంచనా?
ఇది 20 బస్తాలు రావచ్చు సార్ ఇప్పుడు 12 గుంటలకు.
12 గుంటలకు 20 బస్సు.
20 లేకున్నా 15. మనం ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి నా ఈ ఎన్నుని దాన్ని చూస్తుంటే.
ఓకే ఓకే, మంచిగానే. ఇది నేల రేగ నేల ఏంటిది ఇది?
ఇది చిలక నేల, చిలక నేల
చిలక నేల. ఓకే, ఇది మన ఓకే అండి,
సార్.
గట్టిగా చెప్పండి.
బహురూపి విత్తనం పేరు ఇది. విత్తనం విజయ రామ్ సార్ దగ్గర తీసుకొచ్చినాము. విత్తనం తీసుకొచ్చినాక బీజామృతం తయారు చేసుకొని బీజామృతంలో విత్తన శుద్ధి చేసిన తర్వాత మొలకమండ కట్టి నారు పోసిన 16 రోజులకు నారు పెట్టడం జరిగింది. ఇది దీని పేరు బహురూపి, దేశీవాలి రకం.
ఇది ఎన్ని రోజుల పంట
ఇది 140 డేస్ పంట, 140 రోజుల పంట.
ఇప్పుడు? అది
అది 140 డేస్, 142. ఇది పెట్టిన 105 రోజులు అట్లా అవుతుంది.
ఇది అంటే ఇది ముందు పెట్టింది, అది కొంచెం ఒక 2 రోజులు వెనకాల.
కొంచెం ఒక 2 రోజులు.
అంటే ఇది కూడా అదే పద్ధతి సేమ్.
అదే పద్ధతి సార్.
ఇవన్నీ ఉన్నాయండి పిలకలు దాదాపు.
ఇవి 35 నుంచి 50 వరకు ఉంటాయి, 50 వరకు.
ఇది కూడా 50 వరకు పిలకలు. ఇది కూడా అజోల్లా వేశారు. ఇందులో కూడా టోటల్గా అజోల్లా మొత్తం నిండిపోయింది, కలుపు లేదు. కలుపు ఎన్నిసార్లు కలుపు వేయించారండి?
అది దాన్ని ఏమంటారు సార్, అది గిరక కోనోవీటర్ కొట్టాను అంతే.
కోనవీడరు కోనవీడరు
ఒక్కసారి కలుపు తీశారు దాంట్లో పొంటి అంతే. ఇంట్లో కూలీళ్ళు దిగినా ఖర్చు ఏం లేదు, ఇంట్లో వాళ్ళమే చేసుకున్నాం.
అంతే, మళ్ళీ ఏం లేదు. అంటే కోనవీడర్ కంటే ముందే అజోల్లా వేసిందా తర్వాత వేసిందా?
తర్వాత వేసిన కోనోవీటర్ కొట్టిన తర్వాత కోనోవీటర్ 15 రోజులు నారు పెట్టిన 15 రోజులకే స్టార్ట్ చేసిన కోనోవీటర్ కొట్టడు.
తర్వాత వేసింది. కోనవీడర్ కొట్టిన తర్వాత ఎన్ని రోజులకు కోనవీడర్ వాడిండు?
15-20 రోజుల నుంచే 2 సార్లు కొట్టాను. అజోలా వేసిన తర్వాత అయినా ఒకసారి కొట్టాను. అజోలా ఇంతేలే, కొంచెం తెచ్చేసిన, అది మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చి కొంచెం వేస్తే మొత్తం ఎక్కువ అయిపోయింది.
మొత్తం స్ప్రెడ్ అయింది.
మొత్తం స్ప్రెడ్
అంటే ప్రతి మడికి కొద్ది కొద్దిగా ఒక 100 గ్రాము అట్లా వేసిందా?
అంతే. 100 గ్రాము గిన్నె లేదు, ఒక 10-20 గ్రాములు అంతే. కొంచెం
ఇప్పుడు ఈ వెరైటీ కూడా ఏమన్నా తెగుళ్ళు కానీ పురుగు?
తెగుళ్ళు ఏం లేవు. ఒక 45 రోజులకు కొంచెం జింక్ లోపం అని కొంచెం అనిపిస్తే మన ఏకలవ్య ఫౌండేషన్ గౌతమ్ సార్ అని ఉంటాడు, ఆ సార్ కడిగి అయితే మొలకల ద్రవం కొట్టమన్నాడు.
ఓకే.
అయితే వడ్లు 3 కిలోలు, గోధుమలు 3 కిలోలు నానబోసి అవి మొలకమండ కట్టి, ఆ మొలకమండ కట్టిన తర్వాత దాన్ని గ్రైండర్కి వేసి 200 లీటర్లు కలిపి పిచికారి చేయడం జరిగింది. తర్వాత గ్రీన్గా అయిపోయింది, ఎలాంటి తెగుళ్ళు రాలే, ఏం రాలే. 15 రోజులకు ఒకసారి జీవామృతం ఇవ్వడం జరిగింది.
ఇది దొడ్డు రకం, ఇది
దొడ్డు రకం బహురూపి,
బహురూపి దొడ్డు రకం, అది సన్న రకం.
అది సన్న రకం.
ఇది కూడా పంట చేలు చాలా బాగుంది. గింజ కొంచెం ఎరుపు నలుపు రంగు ఉంటుంది ఇది.
ధన్యవాదాలండి.
Okay sir.
నమస్కారం.